హాయ్, హలో, నమస్తే. Welcome back to Meena's Food Fair. Thanks for watching my videos. ఈరోజు రాగి రొట్టె చిక్కుడుకాయ కర్రీ చూపిస్తున్నానండి. రాగి రొట్టెకి ఇలా ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి ఒక గ్లాస్ రాగి పిండి అయితే ఒక గ్లాస్ వాటర్ అండి. ఇలా ఒక గ్లాస్ నీళ్ళు వేసాను. పిండికి తగినంత ఉప్పు. ఇలా బాగా బాయిల్ అవ్వాలండి నీళ్ళు. ఇప్పుడు ఆఫ్ చేసేసేయండి. వెంటనే ఈ పిండి వేసేసుకోండి. అందులోనే నువ్వులు కూడా వేసేసుకోండి. ఇప్పుడు కలుపుకోవాలి, ముద్దలాగా అవుతుంది. ఇలా బాగా ప్రెస్ చేసేసి ఒక మూత పెట్టేసేసుకొని దీన్ని గంట పాటు అలాగే పక్కన పెట్టేసేసుకోండి. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ముద్ద చేసేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఇలా చేసుకున్నారు కదా, చేతికి నూనె రాసుకోండి, లేకపోతే బాగా అంటుకుపోతుంది. ఇలా ఒక ముద్ద తీసేసుకోండి. మీరు ప్రతిసారి ఇట్లా ముద్ద తీసుకున్నప్పుడు నెయ్యి రాసేసుకోండి. ఇప్పుడు నేను కిరాణా పేపర్స్ తీసుకున్నానండి. ఇవి కాస్త మందంగా ఉంటాయి కాబట్టి మీకు రాగి రొట్టె చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వీటికి ఇలా ఆయిల్ పూసేయండి. ఇలా పెట్టేసి మామూలుగా మీరు చపాతీ ఎలా అయితే రుద్దేస్తారో అలాగా రుద్దేసేసుకోండి. వీటన్నిటికీ ఎక్కువ స్ట్రెంగ్త్ పెట్టకుండా లైట్గా అనేసుకోండి. అంతేనండి. ఇదిగోండి ఇలా వస్తుంది. మీకు తీసుకోవటానికి కూడా చాలా ఈజీగా వస్తుంది. ఏమంటే ఇది కాస్త మందం పేపర్ తీసేసుకోండి. పెన్నం బాగా వేడవ్వనివ్వండి. ఇప్పుడు ఏం లేదండి, జస్ట్ ఇలా చాలా ఈజీగా వస్తుంది. ఇలా వేసేసుకోండి. ఇది కూడా మెత్తగా కాల్చుకోకండి, కాస్త క్రిస్పీగా ఉంటే తినటానికి బాగుంటుంది. తర్వాత రాగి రొట్టెకి ఎప్పుడు కూడా నెయ్యి వేసుకోవాలి, అప్పుడే ఇది చాలా కమ్మదనంగా ఉంటుంది. ఆయిల్ యూజ్ చేయకండి. ఒకసారి కొంచెం కాలాక మంట చిన్నగా పెట్టేసుకోండి, అప్పుడు ఇది క్రిస్పీగా వస్తుంది. హైలో పెట్టేశారంటే మాడుతుంది. ఇలా కాల్చుకుంటారు కదండి, ఇది క్రిస్పీ అయ్యే లోపల మీరు ఇలా ఇక్కడ ఇంకోటి వేసేసుకోండి. సో ఇది కాలే లోపల మీకు ఇది క్రిస్పీగా అయిపోతుంది, టైం వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది. ఇవి మరీ రౌండ్ షేప్ అనేది రావండి, కొంచెం అటు ఇటుగా ఇట్లానే వస్తాయి. అంతే అండి. ఇది చూడండి బాగా ఇలా, అదిగోండి ఇలా క్రిస్పీగా వస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇది అయ్యే లోపల ఇంకోటి కూడా మీరు దీన్ని ఇట్లా పక్కన పెట్టేసేసుకొని ఇంకోటి కూడా చేసేసుకోండి. ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇలా ఒక చిన్న కుక్కర్ పెట్టేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. కాస్త వేడవనివ్వండి. ఇందులోకి తిరగమాతేసాను.
కరివేపాకు. ఇలా పావు కిలో చిక్కుడుకాయలు ఇలా తరిగేసుకొని ఇలా ఇందులోకి వేసేసేయండి. ఒక్క నిమిషం అలా కలిపేసి ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒకటి ఎర్రగడ్డ తీసుకున్నాను, ఒక పెద్ద టమాటా తీసుకున్నానండి, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా ఫ్రెష్గా చేసేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, కాస్త పసుపు. కలుపుకోకండి, జస్ట్ ఇలా స్ప్రెడ్ చేసేయండి. ఇప్పుడు ఒక సగం గ్లాస్ నీళ్లు వేస్తున్నాను. ఇందులో కొత్తిమీర కూడా పెట్టేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని 3 విజిల్స్ ఇప్పిస్తాను. అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు గరం మసాలా వేయండి, ఎక్కువ వేయకండి. ఒక్క నిమిషం అట్లా లో ఫ్లేమ్లో అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు దీన్ని ఒక బౌల్కి తీస్తున్నాను.
Please like, share and subscribe for more of my mom's amazing recipes and stories. Bye.